ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th మే 2025 గురువారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఢిల్లీ వెళ్తున్నా సార్. ఒక వన్ వీక్ దాకా అక్కడే ఉంటా. ఆల్రెడీ ఒక ఇద్దరు కస్టమర్లు మనకు టోకెన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకా మీకు వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే చెప్పుర్రి. ఏమైనా వెహికల్స్ కావాలంటే కూడా చెప్పిస్తా. పిల్లలు ఐదుగురు ట్రైన్కి వస్తుర్రు. నేను తమ్ముడు ఫ్లైట్కి వెళ్తున్నాం. ఒక 4-5 డేస్ ఉంటా. మనకు కూడా ఒక రెండు బండ్లు టోకెన్ ఇచ్చినవి ఉన్నాయి. ఆ బండ్లు ఈ బండ్లు మొత్తం ఒక నాలుగైదు బండ్లు వస్తాయి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో. మన వాళ్ళన్నా అక్కడి నుంచి ఇక్కడ సౌత్ వచ్చే వారు వాళ్ళని ఉంటే కూడా చెప్పుర్రి. బండికి ఇద్దరిని వేసుకొని మన వాళ్ళు వెళ్ళేస్తారు. నేను అక్కడ ఆగుతాను. ఈ బండి విషయానికి వస్తే బండి గురించి మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. షోరూమ్ ట్రాక్ తీసుకుపోయి చెక్ చేయించుకోరి, జెన్యున్ అయితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఇది మన సొంత బండి కాదు, కస్టమర్ ఇక్కడ పార్క్ అండ్ సేల్ పెట్టిండు. నేను మీకు అది బండి గురించి క్లియర్గా చెప్తా. 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. ఆరో నెల ఎనిమిదో నెల 2033 వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Vitara Brezza ZDi plus top model బండి. బండ్లే ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ కంపెనీదే ఉంది, కాకపోతే బండ కొట్టి ఇక్కడ నుంచి అక్కడ దాకా నెరవేర్చింది. బండ్లే వెనకాల tail lamp left side damage ఉంది. టైర్లు 50% లోపే ఉన్నాయి. 1,28,500 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, మీరు ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. White colour, manual transmission, push button వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC, రెండు ఎయిర్ బ్యాగులు, ABS, alloy wheels, four power windows, power steering, Bluetooth connection, company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. రివర్స్ సెన్సార్స్ వస్తాయి, రియర్ కెమెరా, బ్యాక్ వైపర్ కూడా ఉంటుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది, అవుట్లుక్ కూడా ఏం డ్యామేజ్ లేదు. వెనకాల డిక్కీకి రెండు డెంట్లు ఉంటాయి. వైట్ కలర్ డీజిల్ బండి, 1248 CC diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండి మొత్తం ఒకసారి చూసుకొని నచ్చితే ఆ నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఈ బండికి సంబంధించిన ఎలాంటి ఫోటోలు మేము ఎవరికి షేర్ చేయం. నచ్చితే లైవ్లో వచ్చి బండి చూసుకోవాలి, లేకపోతే లేదు. ఒకసారి రా. Maruti Vitara Brezza ZDi plus top model బండి. ఇందులో వేరియంట్లు వచ్చేసి ఎల్డిఐ ఉంటుంది, ఎల్డిఐ ప్లస్ ఉంటుంది, వీడిఐ ఉంటుంది, వీడిఐ ప్లస్ ఉంటుంది, జెడ్డిఐ ఉంటుంది, జెడ్డిఐ ప్లస్, ఆరు వేరియంట్లు ఉంటాయి. ఇది అదే హై ఎండ్ వేరియంట్, ఇదే లాస్ట్. దీని తర్వాత ఎలాంటి వేరియంట్ లేదు. ఫ్రంట్ పొజిషన్లో అడ్డ పట్టితో సహా బంపర్ కూడా ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఉంది sir. Right side apron original, ABS brake ఉంది. Right side chassis original, timing chain change అయింది కాలేదు. టైమింగ్ చైన్ ఒక డౌట్ ఉంది సార్. 1,28,000 తిరిగిందంటే మార్చచ్చు, మార్చకపోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. గేర్ బాక్స్ సిల్ ఉంది, ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బానటేసి 1,28,000 కిలోమీటర్ తిరిగింది. Maruti Vitara Brezza ZDi plus top model బండి. డీజిల్ క్యాప్ దగ్గర చిన్న డెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు ప్లాస్టిక్ బీడింగ్ మూసిపోయింది.
టైర్లు 50% లోపు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కంపెనీదే ఉంది. కాకపోతే ఇక బండగొట్టి ఇక్కడ నుంచి అక్కడ దాకా నెరవాసింది. ఇగో ఇక్కడ దాకా ఉంది లైన్. ఇది ఒకటి గ్లాస్ చేంజ్ చేసుకోవాలి అద్దనుకుంటే. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి sir. Manual transmission, push button start ఉంటుంది. బండ్లే బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. బండికి reverse sensors, rear camera company నుంచి వచ్చిందే ఉంటుంది. Dickey door original, dickey glass original. ఇది పట్టుకోపోయి. ఈ సాక్సులు కొంచెం వీక్ ఉన్నాయి సార్, మరీ ఆగనంత ఏం లేదు, ఆగుతుంది, మెల్లగా స్లోగా దిగుతుంది. Stepney tyre 0. ఇది ఏసీ ఫిల్టర్కి సంబంధించింది. డిక్కీ లోపల ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీకి ఇక్కడ ఒక పట్టుకో, ఇక్కడ ఒక డెంట్ ఉంది, ఇక్కడ ఒక డెంట్ ఉంది, ప్లస్ ఇక్కడ ఒక డెంట్, 3 డెంట్లు ఉన్నాయి సార్. ఇది కూడా నేను వీడియోలో చెప్పిన. Maruti Vitara Brezza ZDi plus top model బండి ఇది. నాకు తెలిసి సిల్ టైర్ ఇది, స్టెప్నీ టైర్ ఇది. వాళ్ళు స్టెప్నీ టైర్ రన్నింగ్ వాడుతారు. ఒక టైర్ సిల్ టైర్ ఉంది, మిగతా 4 టైర్లు స్టెప్నీ 0 ఉంది. మిగతా 3 టైర్లు 50% లోపు ఉన్నాయి. ఒక 2 టైర్లు వేసుకుంటే సరిపోద్ది. 4 power windows, power steering, centre locking system, manual transmission, push button start ఉంటుంది. 1,28,353 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, auto climate control AC, manual transmission, touch screen music system ఉంది. కాకపోతే ఇందులో నావిగేషన్ చిప్ లేదు, వాయిస్ కమాండింగ్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఇటు సైడ్ డోర్లకు ఏం డ్యామేజ్ లేదు సార్, ఇటు సైడ్ ఒరిజినల్ ఉంది మొత్తం. బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. కస్టమర్ ధర 7,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఇదే బండి ఢిల్లీలో కొనాలంటే 6.5 లక్షలు ఉంటుంది, 6 నుంచి 6.5 లక్షలు. 2018 6వ నెల తయారైంది, 7వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2033 వరకు జీవితకాలం ఉంటుంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర 7,90,000, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.